నమస్తే, welcome to Y news. నేను పుష్ప. పార్టీ నిర్దేశించిన లక్ష్య సాధనలో బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు నిరంతరం శ్రమించాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య కోరారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో బూత్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జీల పనితీరుపై సమీక్షా సమావేశాలకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే యనమల దివ్య దశలవారీగా పనితీరును అధ్యయనం చేస్తామన్నారు. క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. వాటిని అధిగమించే సూచనలు చేసిన ఎమ్మెల్యేలు అందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. సీనియర్ నేత యనమల రాజేష్ పర్యవేక్షణలో ఇవాళ తుని రూరల్ అధ్యక్షుడు చింతంనీడి అబ్బాయి, తొండంగి మండలం అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన బూత్ మరియు క్లస్టర్ రివ్యూ సమావేశాలు జరిగాయి.
అలాగే బూత్ ఇన్ఛార్జ్కి, ఇవాళ మన వీక్ బూత్ కి బూత్కి వచ్చిన మన స్టేట్ స్టేట్ సెక్రటరీ దొడగాల కృష్ణ గారికి, అలాగే మన ఎస్సీసెల్ కార్పొరేషన్ డైరెక్టర్ గారికి, మన అప్పారావు కొల్లా భక్తులు గారికి, సారీ సారీ వాళ్ళు మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అందరికీ కూడా నమస్కారం. ఇవాళ మన పార్టీ ఆదేశాల మేరకు కొన్ని వీక్ బూత్స్ అంటూ ఐడెంటిఫై చేయడం జరిగింది. నిన్న మనం తుని టౌన్ అలాగే కోటనందూరు కూడా జరుపుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మన తొండంగి మండలం అలాగే మన తుని టౌన్ కూడా జరుపుకుంటున్నాము. సో ఈ వీక్ బూత్స్ ఐడెంటిఫై చేశారు కాబట్టి వాళ్ళ బూత్ ఇన్ఛార్జీని కూడా పిలవడం జరిగింది. ఇవాళ వారికి సపరేట్ గా మన బెండపూడి, పైడిగూడ, ఏ కొత్త ఏ కొత్తపల్లి, అలాగే పి చిన్నాయిపాలెం, సోమవృక్షం ఈ ఊర్లో కొన్ని బూత్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి బూత్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరందరూ వారికి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఇప్పుడు నేను ఒక్కొక్క బూత్ పిలుస్తాను. ఆ బూత్ వారు లేచి మీ బూత్ కావాల్సిన అవసరాలు ఏంటి, రోడ్లు, డ్రైనేజ్, వాటర్, పవర్ ఈ నాలుగు పక్కన పెట్టి అసలు మూకుమ్మడిగా ఆ బూత్ కి మనం ఏ పని చేస్తే బాగుంటుంది, ఆ బూత్ లో చాలా మంది ఏ పని చేస్తే మన న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏ విధంగా మనం చేస్తే వాళ్ళు మన వైపు తిరుగుతారన్న విషయం మీరందరూ మాకు ఆ ఇన్ఫర్మేషన్ మాకు కనుక వాళ్ళకి కానీ పాస్ ఆన్ చేస్తే వాళ్ళు నా దగ్గరికి చెప్తారు. అలాగే పార్టీ మన పై అధికారులకు కూడా చెప్తే ఆ బూత్ వీక్ బూత్ ని ఇంకా స్ట్రాంగ్ చేయడం అంటూ జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకొని వాళ్ళకి వాళ్ళు ఇవాళ ఈ మీటింగే కాదు, రేపు పొద్దున రేపటి నుంచి వాళ్ళకు ఒక సిక్స్టీ డేస్ ప్రణాళిక అనేది ఇవ్వడం జరిగింది. వీళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి ఫీల్డ్ లో వచ్చి వినమే కాకుండా పబ్లిక్ ని కూడా కలిసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఇవాళ చెప్పింది రేపొద్దున పబ్లిక్ కి చెప్పింది ఈ రెండు మ్యాచ్ అవుతే కనుక మీరందరూ ఆ బూత్ బూత్ లో బాగా పనిచేసినట్టు లెక్క. డిఫరెన్సెస్ వస్తే మటుకు మీరే మీ ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి, పబ్లిక్ ఆలోచనలు ఎక్కడ పోయినట్టుంటాయి. కాబట్టి మీరందరూ ఏమున్నాయో ఏమున్నా సరే చిన్న విషయమైనా సరే చెప్పండి. ఈ డ్రైనేజెస్ ఇవి కాకుండా, ఇవి కామన్ గా ఈ ఎన్ఆర్జీఎస్ పనులు ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేయగలిగితే చెప్పండి మాకు.
ఈరోజు Cluster unit booth convener meeting ఇచ్చేసినటువంటి శాసనసభ్యులు మేడం గారికి, రాజేష్ గారికి, కృష్ణ గారికి, బూత్ ఇన్ఛార్జికి, క్లస్టర్ ఇన్ఛార్జికి అందరికీ కూడా నమస్కారాలు. మన తెలుగుదేశం పార్టీ ప్రతిష్టత గురించి కానీ వేరే విషయాలు ఏం చెప్పక్కర్లేదు. ఒకవేళ పార్టీ గురించి పార్టీ విశేషాలు చెప్పాల్సి వస్తే తెలుగుదేశం కానీ ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడిన కార్యకర్తలు నలభై రోజులు నలభై సంవత్సరాల నుంచి వెనపడలేదు. కాకపోతే బూత్ లెవెల్ నుంచి, గ్రౌండ్ లెవెల్ నుంచి నాకు ఇక్కడ ఒక కొన్ని విషయాలు కూడా చెప్పాలి. తుని బాధ్యత అప్పచెప్పినప్పుడు నాకు అనిపించేది తుని నేనేం చేయలేదు, అక్కడ వాళ్ళకి రాజకీయంగా పోతే నెవరికి యాక్టింగ్ చేసినట్టు ఉండదు. ఎందుకంటే రాజకీయం పుట్టింది ఇక్కడ ఒకరి ద్వారా బాబా ఇక్కడికి నేనేం అనేసి అనుకున్నాను. అయినప్పటికీ పార్టీ నాకు బాధ్యత అప్పచెప్పడం నేను చేయగలను నమ్మకం ఇచ్చింది కాబట్టి ఆ నమ్మకాన్ని నెరవేర్చు.
మా బూత్లో ఉన్న ఓట్లు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు అండి. అలాగే అందులో ఎస్ఎస్ ఉన్నాయి ముప్పై ఆరు ఓట్లు అండి. అలాగే బీసీ రెండు వందల డెబ్బై రెండు వందల అరవై. బీసీలో మంగలి అలాగే కంసాలి వారు ఉన్నారండి. మిగతా యాదవ్స్ ఉన్నారండి అందులో. మిగతా ఓట్లు ఓసీ అండి, అంటే కాపులండి. ఐదు వందల డెబ్బై చిలుకు కాపులండి. మొన్న ఓట్లు మన పోలేని ఏడు వందల నలభై ఓట్లు అండి. అలాగే టీడీపీకి వచ్చింది మూడు వందల అరవై ఓట్లు అండి. ఓటు మన మైనస్ వన్ ఉంది. ఈ మైనస్కి కారణం కొద్దిగా కాపు ప్రయాణం ఎక్కువ ఉండక బీసీలో ఓట్లు తక్కువ సార్. అలాగే బీసీలో రెండు అంటే రెండు గ్రూపుల కింద వెళ్ళిపోవడం వల్ల ఇంతవరకు అయితే బీసీ వాళ్ళు అందరూ ఒకే తాటి నుండి మనం పనిచేసుకోవాలి సార్. ఇప్పుడు బీసీలో.
Sir eight ninety nine polling అయిందండి. ఎయిట్ నైన్టీ నైన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. టీడీపీ మూడు వందల పదమూడు, వైసీపీ ఐదు వందల నలభై ఎనిమిది, ఐదు వందల నలభై ఎనిమిది సార్ వైసీపీ. రెండు వందల ముప్పై ఐదు మెజార్టీ సార్, మైనస్ రెండు వందల ముప్పై ఐదు. ఇది ఒకసారి యూత్ రెండో కార్డు సార్ మాట్లాడండి. కాపు అందులో చిన్న క్యాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి సార్ ఈ బూత్లో కూడా. ఎస్సీ సంప్రదాయం సార్, కాపు పెరిక చిన్న క్యాస్ట్ బీసీ క్యాస్ట్ ఉంటాయి. కాపు పెరిక మెజార్టీ. తర్వాత నూట అరవై ఎనిమిది సార్, ఇది కూడా టోటల్ వన్ ట్వంటీ.
రాసుకోండి సార్, అది నేను సమస్య అని చెప్తారు. One double two nine sir top four eighty nine fifteen T D P four hundred Y C P four twenty nine majority twenty nine అండి. ఇందులో కూడా కాపు, యాదవాసు, పెరిక అందరూ కలిపి ఉంటారు సార్. ఈ ఎనిమిదిలో కూడా ఇది కొంచెం పర్లేదు సార్, మనకు కొంచెం గెయిన్ ప్లస్ ఉంటుంది. సార్ ఏ కొత్త సార్, ఏ కొత్త.
ఎన్ని తోటలో ఎక్కువ వస్తుంది సార్, అన్ని కోరుకోండి. మనం తక్కువ తిరిగేవాళ్ళు కోరుకోలే. ఇప్పుడు మనం ఎక్కువ సేవ చేయడం, మొత్తం తిరుగుతాం కాబట్టి తిరిగిన వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే రోడ్డు మీద ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, లేదా రోడ్డు సమస్యలు ఉంటాయి, వ్యవసాయం పెద్ద అన్నీ బాగున్నాయి. ఈ మధ్య ఇంటింటికి కూడా కూడా వేసారు కదా సార్, దానివల్ల ఏం ఇబ్బంది ఏం లేదు. అలాగే సమస్య అంటూ ఉంటే డ్రైనేజ్ అంతా ఏమో ఉన్నాయి, చిన్న చిన్న ఉంటాయి, మీకు అన్ని పోలు ఉంటాయి, అన్నీ లేదు. కానీ ఇప్పుడైతే ఒకటి బాగా నీట్ చేయమండి. నాలుగు వందలు మనం చూస్తే కానీ నేను ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వరకు పోయాను వైసీపీకి. ఇక్కడ ఎక్కువ ఆరు ఉన్నారు. జనం మేము మేము పట్టించుకున్నాం సార్, పోలీసులు ఏరియా కదా. ఇలా సంవత్సరాలు మూడు దగ్గర వేరే అక్కడే అంటే కలిసి అక్కడే ఉంటాం అందరం. మనం తక్కువ ఉన్నప్పుడు కాపులు ఎక్కువ డామినేట్ ఉంటారు, కాకపోతే వాళ్ళు కొంచెం డామినేట్ చేస్తారు. మనం తక్కువ ఉన్న వాళ్ళు అప్పుడు మనం ఎంత డామినేట్ ఉంటారండి, మనం ఏదో చేయలేదంటే అది వేరే విధంగా ఉంటుంది సార్. మనం ఏదో కావాలని చేయలేదు.
అయితే మాకు కొన్ని సమస్యలు ఉన్న మేము కూడా మరి అంటే మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినప్పుడే వాళ్ళ ద్వారా మాకు ఆ సమస్యలు అనేవి మాకు చెప్పారు మేడం గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే ఇళ్ల స్థలం మేడం గారు గతంలో లోపభూయిష్టంగా వీళ్ళు చేసిన తప్పిదం వల్ల ఒక చెరువు మాల ఎంతమంది ఉన్నారు, మాదిగ ఎంతమంది ఉన్నారు, కాపులు ఎంతమంది ఉన్నారు చెప్తే అసలు ఆ బూతులు ఎందుకు తక్కువ అవుతాయని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కనుక కొంచెం దాటకుండా అంతా ఎస్సీ అండి, నాలుగు యాభై నాలుగు స్పష్టంగా మీకు ఒక అంకీ ఉంటుంది కదా. బూత్ కన్వీనర్లతో ఎందుకు మీటింగ్ పెట్టామంటే మీకు స్పష్టంగా తెలుస్తుంది కనుక. కొంతమంది చెప్పలేని వాళ్ళు ఉంటారు. ఆ గ్రామంలో ఎవరు పెడుతున్నారో ఇందాక ఆయన చెప్పారు చూడండి, మా ఊర్లో కాపులు ఎలాగా పెరిగిన ఎలాగనేసి అలా చెప్పగలిగిన వాళ్ళు కూడా చెప్పచ్చు. స్పష్టంగా చెప్తారని కొద్ది మందితో మీటింగ్, బూత్ కన్వీనర్లతో మీటింగ్ ఏం కాదు ఇందులో దాన్ని ఎలా మెరుగుపరచాలనే దాన్ని మనం గాయం ఇందాక అన్నిటికీ ఒకే మందు వేసేవారు. ఇప్పుడు అలా కాకుండా స్కానింగ్ చేస్తారు కానీ మందు వేస్తారు కదా. ఈ స్కానింగే మనం చేస్తాం కనుక స్పష్టంగా చెప్పాలి ప్రతి ఒక్కరు. మాలు ఎంతమంది ఉన్నారు, రాజకీయ ఎంతమంది ఉన్నారు అంటే అప్పుడు ఇక్కడ పెద్ద ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. ఓహో, ఇక్కడ కాపులు ఉన్నారు కంటే బీసీ కాబట్టి ఎలాగా ఎస్సీలకి రాష్ట్ర
ఏంటంటే పన్నెండు ఓట్లు మాత్రమే టీడీపీ టీడీపీ మైనస్లో ఉందండి, వైసీపీ మెజార్టీలో రావడం జరిగిందండి. తర్వాత ఏంటంటే దాన్ని కూడా మేము ముందుకి తీసుకెళ్ళి ప్రతి ఇంటికి కూడా చెప్పడం జరిగిందండి. పెన్షన్లోనే అయ్యామని ఏమని చేస్తామని చెప్పడం జరిగిందండి. మా మీద నమ్మకంతో ఉన్నారండి ప్రతి ఒక్కరు. ఈసారి మాత్రం మనకు అనుభవంగా ఉన్నారండి. మా సమస్య ఏంటంటే మా పేటలో కమ్యూనిటీ హాల్ కావాలండి. ఇదే సమస్య.
ఇందులో రిమైనింగ్ వచ్చి నాలుగు వందల యాభై వచ్చి అన్ని క్యాస్ట్లు కలిపి ఉంటాయి మేడం. ఇప్పుడు మా సమస్య ఏంటంటే మా దగ్గర ఇప్పుడు వచ్చి మొత్తం ప్రధాన సమస్య వచ్చి ఒకటి నుంచి పది వార్డుల సమస్య వచ్చి కొండపేట టూ మేడం. అది చేస్తే మీరు మొత్తానికి ఎస్సీ అని కానీ ఏదైనా కానీ ప్రతిదీ అక్కడ మీరు ఓటు సంపాదించుకుంటారు మేడం. తర్వాత వచ్చి మేజర్ సమస్య వచ్చి మా వార్డులో వన్ జీరో సెవెన్ బూత్లో వచ్చి సెకండ్ వార్డు మేడం. మా సెకండ్ వార్డు వచ్చి పార్క్ కోసం రెండు ప్లేసులు కేటాయించారు మేడం. పార్క్ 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 కోసం రెండు ప్లేసులు కేటాయించారు మేడం. అందులో ఒక వచ్చి పార్క్ కింద వాడుతున్నారు, కానీ ఏంటంటే దాని మెయింటెనెన్స్ అది లేదు, అసలు దానిలో తప్పుగా చేస్తారు మేడం. అది కట్ చేస్తే ఇప్పుడు రెండు మూడు నాలుగు ఐదు వార్డులు కూడా వాటర్ అనేది ప్రాబ్లం అవుతుంది మేడం. కొంచెం పై.
నీరు ఉండిపోద్దండి. ఎప్పుడు వర్షం రెండు రోజులు వర్షం పడిందంటే అండి నీరు పొంగిపోద్దండి. ఆ అంబోజిపేట దగ్గర నుంచి కిందకు వచ్చేద్దండి నీరు. నీరు వెళ్ళే మార్గం లేదండి, మనుషులు నడిచి వెళ్ళే మార్గం లేదండి అక్కడ.
సార్ వచ్చినప్పుడు మీరు చూపించండి, మనం మామూలుగా రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్ నారాయణ గారికి.
ఆ.
ఎంఐ వచ్చి మాల వచ్చి నాలుగు వందల అరవై ఓట్లు అండి, అరవై ఓట్లు అండి. అవునండి. మాదికి ఐదు వందల డెబ్బై అండి. మా దాంట్లో కొద్దిగా మాది వాళ్ళు ఎక్కువ ఉంటారండి, మా మాలో కొంతమంది తక్కువ ఉంటారండి. బ్రాహ్మణులు నూట పది మంది ఉన్నారండి. ఇప్పుడు మా సమస్య ఏం లేదు సార్. మేడం గారు వచ్చిన తర్వాత మాకు బరేలా గ్రౌండ్ గురించి అడిగామండి. బరేలా గ్రౌండ్ చాలా శుభ్రంగా చేశారండి. ఇప్పుడు మా వాళ్ళు కూడా చాలా మంది ఇంతకుముందు మేము బరేలా గ్రౌండ్ ఆక్రమించేస్తున్నారు అని చెప్పేసి చెప్పారండి. కానీ ఇప్పుడు మేము చెప్పడంతో వాళ్ళు కూడా వాళ్ళు కూడా దగ్గరుండి శ్మశాన వాటిక దగ్గర చేయించారండి. మొత్తం పది వాటికి అక్కడికి వెళ్తారండి. అక్కడ మా క్రిస్టియన్ కాదు, హిందూ శ్మశాన వాటిక పది వాటికి కలిపి అక్కడ ఉంటాయండి. ఇప్పుడు బాగానే దాని గురించి మేడం గారు పాపం చెప్పిన స్పందించారండి.
అండి రెండు ఊర్లు కూడా
సరే చెప్పండి. ముప్పై ఆరు
ముప్పై ఆరు ముప్పై ఏడు అంటే మరి ముప్పై ఆరు స్వల్ప కాడండి, ముప్పై ఏడు మొత్తం కూడా ఎస్సీ చేనేత, ఇంకోటి మాది ఎస్టీ, ఐఆర్ మూడు మూడు కులాలు ఉన్నాయండి. ఆ మూడు కూడా భయపడితే భయపడతారు, ఎక్కువ ఇంక్లూడ్ అవుతారు అంటున్నారు.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.